Square success trailer ని చూసేసాము అండ్ సక్సెస్ఫుల్లీ రన్ అవుతూ ఉంది cinema. As mentioned earlier, first డేనే ట్వంటీ క్రోర్స్ కలెక్ట్ చేసింది గ్రాస్. అంటే మ్యాడ్ సినిమా కన్నా ట్వంటీ టైమ్స్ ఎక్కువ కలెక్ట్ చేసింది. అండ్ మూడు రోజుల్లో అమెరికాలో వచ్చినటువంటి కలెక్షన్ టోటల్గా మ్యాడ్ సినిమాకి వచ్చినటువంటి కలెక్షన్ దాటింది అంటే అది మామూలు విషయం కాదు. ఈ సక్సెస్ రన్ ఇలాగే కొనసాగాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వేదిక మీదకి ఇన్వైట్ చేస్తున్నాము the creator of Mad, director, the captain of the ship. నూటికి నూరు పాళ్ళు న్యాయం చేశాడు ఈ సినిమాకి, మనల్ని కడుపుబ్బా నవ్వించాడు. కళ్యాణ్ శంకర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. కళ్యాణ్ గారు.
యాక్చువల్లీ మ్యాడ్ వన్ హిట్ అయితే తారక్ అన్నని తీసుకొస్తారని వంశీ గారు చెప్పారు నాకు. దానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది. Thank you sir. Trivikram గారికి, మా తారక్ అన్నకి. అన్న మ్యాడ్ వన్ హిట్ అయితే తీసుకొస్తా అని చెప్పాడు అన్న వంశన్న. మ్యాడ్ టూ వరకు పట్టింది. Thank you అన్న, thank you so much. So అందరూ లాగే నేను కూడా వెయిట్ చేస్తున్నా. నా స్పీచ్ నాకే బోరింగ్ ఉంటుంది ఇప్పుడు. సో I thank everybody. మా క్యాస్ట్ మా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ thanks. Especially ఒక ముగ్గురికి మాత్రం thanks చెప్పాలండి నేను. వంశీ అన్న లేకపోతే నేను లేను, చిన్నబాబు గారు లేకపోతే మ్యాడ్ లేదు, మా నవీన్ ఎడిటర్ గారు లేకపోతే ఇంత పెద్ద హిట్ లేదు. సో thank you everybody. అందరిలాగే నేను కూడా తారక్ అన్న కోసం వెయిట్ చేస్తాను. బాయ్స్, I love you. మీరు అందరూ ఎరక్కొట్టేశారు. So thanks to my music director, D O P, అందరూ అందరూ technicians. Thank you sir, thank you so much.